అలా పోయి పోయి
నువ్వే రెండు చేతులతో పట్టిపోయి ఆ చేయి కూడా.
పట్టుకో.
ఏ బాబు హొంగోలికి నీకు
పట్టుకుంటలేదు అక్క. పోయి
దోయ్ హాత్ జల్ ఉందా?
రెండు చేతులు పట్టుకో. ఇలా పోయి చాలు చాలు. వండుపో వండు.
Hi friends, welcome back to my youtubechannel. నేను మీ sowjichinnavideos. ఈరోజు వీడియో ఏంటంటే, పోయిన వీడియోలో మా చెల్లెకి odibiyam పోసిరని వీడియో పెట్టినా కదా, ఆ వడి బియ్యాన్ని ఇప్పుడు వండుతున్నాం మేము. ఇగో స్టార్ట్ అయ్యింది. ఇగో సామాన్లన్నీ టప్పులో తీసుకొచ్చినాం. ఇగో గిన్నెలు ఈడ, ఈ టమాటాలు మా చెల్లె కట్ చేస్తుంది. పప్పు అయిపోయింది. వంట చేసేది నేనే, మా చెల్లె హెల్ప్ చేస్తుంది, నేను వంట చేస్తున్నా.
ఆల్ the
ఇంకా చుట్టాలు రాలే, వాళ్ళు వస్తున్నారట.
వెయిట్ చేసి వస్తే వండిపిద్దామని ఎవరన్నా.
టైం ఏమో 11 12 అయ్యింది, ఇప్పుడు వరకు వస్తలేరు. వెయిట్ చేసి చేసి ఇక మేమే ఏదో ఒకటి చేద్దామని స్టార్ట్ చేసినాం. పుదీనా,
బీన్స్
బీనీస్, టమాటాలు, సామాన్లన్నీ అందులో ఉన్నాయి. మా చెల్లె కట్ చేయకుండా చేత్తోనే కట్ చేస్తుంది. మా చెయ్యే ఒక చాకు లెక్క అయిపోయింది.
ఉండదు కావచ్చు వీళ్ళకి. ఆన్ చేసాను బాడీ పెడతావా ఏంది అది కూడా?
ఏ కొంచెమే ఇది మనం కట్ చేసుకున్నట్టు. సొరకాయ కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
క్యారెట్ కట్ చేసి
సాంబార్ చేస్తున్నాం, సొరకాయలు కట్ చేస్తున్నాం. సాంబార్ ఎట్లా ప్రిపేర్ చేస్తారో తెలుసా మీకు?
తెలిస్తే మాకు రెసిపీ చెప్పండి.
గట్టిగాను స్పీకర్ లేదు మన దగ్గర, అది మైక్ లేదు.
రెసిపీ చెప్పమంటే చెప్తారా అక్క? కామెంట్ అంత పెద్దగా పెడతారా?
అంత పెద్దగా పెట్టరు కానీ యూట్యూబ్లో సెర్చ్ చేయి వస్తుంది.
ట్యాగ్ చేస్తారు కావచ్చు వాళ్ళు తెలిసిన
అది అట్లా కామెంట్స్ పెడతారు.
అట్లా కామెంట్స్ పెడతారా?
సొరకాయ పుట్టు
క్యారెట్ అక్క, క్యారెట్ రైస్లో కూడా వేస్తావు కదా. ఇది సాంబార్ సపరేట్ పెడుతున్నా రెండు. సాంబార్ కొంచెం పెద్దగా కోయాలి కదా.
పొడుగ్గా.
ఆకలి వేస్తుంది.
ఏం చేస్తున్నాను?
వీడియో తీస్తున్నాం. వీడియో చేయనికి ఇవన్నీ కట్ చేస్తున్నామని చెప్దాం. నా ఫోన్ తెచ్చిన.
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, సొరకాయ, మునక్కాయ, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి, బిన్నీస్, క్యారెట్, క్యారెట్, బిన్నీస్, టమాటా, ఉల్లిగడ్డ. దళ ఖమాని రాందాని. సాంబార్ చేస్తున్నాం. సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బగారా రైస్ వండుదాం. బగారా రైస్కి బియ్యం కడిగి ఇగో ఇక్కడ పెట్టిన. సాంబార్ అయిపోయింది, ఇప్పుడు బగారా రైస్ వండుదాం.
సాంబార్ స్మెల్ అయితే సూపర్ ఉంది అసలు. అసలు నేను ఈ దీంతో 2 టైమ్స్ ఇన్నిగనం వంట చేయడం ఇంతమందికి. ఒకసారి మా పాప బర్త్డే అయినప్పుడు చేశాను, అది చికెన్ కర్రీ రైస్ అవన్నీ ప్రిపేర్ చేశాను. ఇప్పుడేమో మా చెల్లె odibiyam అప్పుడు చేస్తున్నాను. టేస్ట్ అయితే ఎట్లుంటుందో తెలియదు కానీ స్మెల్ అయితే మస్తు వస్తుంది. తిన్న తర్వాత వాళ్ళని అడిగి చెప్తాను మీకు. వంటలు ఏమేమి చేస్తున్నామంటే సాంబార్, వైట్ రైస్, ఆలుగడ్డ వంకాయ కర్రీ, మళ్ళీ బగారా రైస్, ఇవి ప్రిపేర్ చేస్తున్నాం మేము. బెల్లం అన్నం పొద్దున కొంచెం వండినాం ప్రసాదం కోసం. సాంబార్ అయితే మరుగుతుంది. కాలం వంటలు చేయాలంటే అయినా సరే వంట చేస్తున్నా నేను. ఇగో అక్కడ సాంబార్ మసులుతుంది కదా, సాంబార్ అయిపోయిన తర్వాత బగారా రైస్ వెంటనే స్టార్ట్ చేయాలి. అది అయిపోయేలోపు మా వంకాయలు లేవు, ఏడ దొరకట్లేవు ఏడ. మా చెల్లె వంకాయలు తేవడానికి వెళ్ళింది. నా ఫేస్ అయితే ఘోరంగా అయిపోయింది అసలు, చెమట అయితే ఘోరంగా వస్తుంది. ఎండాకాలం వంట చేయాలంటే వామ్మో అస్సలు ఇలాంటి పని పెట్టుకోకూడదు. ఇప్పుడు అర్థమవుతుంది నాకు ఎండాకాలం కష్టాలు.
పోతే అక్క వంకాయలు కడుగుతా ఒకసారి. కడిగి
ఏ లేదు పాయింట్ ఇది కాదు. బగారా రైస్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఏ అంగ రోరితో తమ్ని రాజరా. ఆలుగడ్డ వంకాయ కర్రీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. గిన్నె ఏమో చిన్నగా ఉంది, గంట ఏంది ఇంత పెద్దగా ఉందని అనుకుంటున్నారు కదా. ఈ ఎండాకాలంలో చిన్న గంటతో వంట చేయాలంటే ఫుల్ ఇబ్బంది. అందుకే ఈ పెద్ద గంట తీసుకొని మరీ కిందికి వండకుండా ఇగో ఇలా వంట చేస్తున్నాను. ఫుల్ ఉబ్బరిస్తుంది అసలు. వంట అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మా చెల్లె ఏం పని చేస్తుందో చూడండి ఫ్రెండ్స్.
గిన్నెలు తోముతున్నా, ఏం చేస్తాను?
నేనేమో వంట చేసిన, వంట పని నాది, గిన్నెల పని మా చెల్లెది.
అవును, అంత అంత పెద్ద వంటలు నాకు చేయనికి రాదు.
చెప్పు. అందుకే ఆమెకు గిన్నెల పని ఇచ్చి నేను వంట పని చేసిన. Tea time.
గుండు బాబాయ్, మొండి బాబాయ్.
అక్క అన్నట్టుగా.
అక్క, సూపర్ ఉంది వంకాయ కూర. ఏ చెప్పు
ఛీ.
పండు, ఎట్లుంది చెప్పు.
సూపర్ ఉంది. బాయ్ సచి ఉడతా ఏడు సార్ ఏడియా.
పెట్టుకుందా? ఆల్రెడీ ఒక ట్రిప్ అయిపోయింది. మీరు మళ్ళీ పెడతారా?
काय है मीनू, क्या कर रही है? हाँ?
పెట్టాలా మీరు?
वाह, रुमाल बांध ले भले बैठो चिका है तू।
क्या कर रही है? ఇప్పుడు
పెద్ద మనిషి బిజాతాయి.
నువ్వు పెట్టినా
నాకు తెలియదా? నేను ఆడనా? నాకు
క్యాన్సిల్ కొడతావు.
క్యాన్సిల్ ఎందుకు కొట్టు?
ఏమైంది? వచ్చేసింది వచ్చేసింది వచ్చేసినాయి.
మళ్ళీ పైసలు వచ్చేసినాయి. అది నాకు
ఇంకేం కావాలి?
ఓవర్ దీంట్లో 2.8 మీద తీసుకోవాల్సిన అమౌంట్ అది
నీకు కూడా పెట్టాలా మీరు?
తెలియదు ఎందుకు?
దేవకి, కూర్చో నువ్వు కూడా.
అది 2.8 రానే లేదు. 2.8
हाँ, बैठ देवकी।
పిచ్చి పోయిందిరా.
నేను నాకు చూపించింది
2.8 వచ్చింది.
देवकी को बैठी तो देखो।
నిజమే.
अतान हटो रगाड बोटू, अतान बोटू लगाड़ा हटो।
అతను బొట్టులు కడగదు.
ఫోర్ పోయిందా?
हाँ।
పోతే 4కి
2.7 పోతలేదా?
రిఫ్రెష్ చేయవా?
బొట్టు పెట్టాలా?
देवकी हाय के लिए।
హాయ్ హాయ్ గిరి.
సేవ్ చేసిన నేను.
హాయ్ హాయ్ అక్క.
नहीं नहीं, तो स्पेशल का कार्ड हाय के लिए।
హాయ్ కమ్ము.
అక్క బాగున్నా అలా చిన్న కాలేదు.
వీళ్ళకి తాగాలంటే బౌలర్లు భయపడుతున్నారు.
जमन टांग मेल फूफी ఫస్ట్.
క్యాన్సిల్ కాదురా అది.
అదేం క్యాన్సిల్ అవుతుంది? అది కూడా సరి చేస్తలేవని
మొన్న సేమ్ అయింది, 4 ఓవర్లలో మళ్ళీ వేసిండాడు పైసలు. తెలుసా నీకు?
అప్పుడప్పుడే క్యాన్సిల్ చేసేస్తావు.
మమ్మీ ఉంటుందా?
ఇంపాక్ట్ రాలేదు రాడు.
ఉన్నది అల్లే.
నువ్వు వచ్చే వరకు లేట్ అవుతానని వరకు వెళ్ళిపోయింది.
ఇంపాక్ట్ బౌలర్ అవసరం అనుకుంటా.
ఉంటా అని అనుకుంది, అప్పుడు వస్తున్నాం అనుకుని ఆగింది, మళ్ళీ వెళ్ళిపోయింది.
కాదు బా, ఏమి ఎట్లా ఊరుతుంది అంటే వర్మ
ఎల్ఎస్సి
ఓనర్ బనేలేదా పక్క ఘరాన్ బనేదా పాయి.
నేను ఈ క్యాన్సిల్
చాలు బావా, ఇంకో 30 కొట్టినా చాలు వాళ్ళు. ఏమంటావు?
ఇంకా 40 కొట్టాలా?
తీసుకోమను.
కొట్టిస్తావా? పోతుంది ఇప్పుడు, ఇంకో వికెట్ పడితే ఇప్పుడు పోతుంది.
నేను మా బావ ఉన్నప్పుడు నేను ఏమని పట్టించుకోను.
5 సిక్స్లు కొట్టింది బావ.
ఈ చెప్పినా కదా ఐదని.
ఇప్పుడు నేను 1000 పెట్టను.
వేసేయ్ ఇప్పుడు.
బాగానే ఆడతాడు బావ.
ఏ ఇప్పుడు అవుట్ కదా.
ప్రతి ట్రిప్పులు ఉంటుంది మిన్న అయితే.
అభినవా?
అభినవ్
పసుపు లేల పువ్వు.
ఇంతకుముందు వాళ్ళు వీళ్ళ టీమే ఉండే, గుజరాత్ వాళ్ళు.
ఇగో అక్క పసుపు.
వీడెవర్రా చెప్తున్నాడు?
ఆడే వికెట్ తీసింది.
కళ్ళు మూసుకో మిన్న.
ఏమి నువ్వు కథలు తగిలేసివా?
మీనా మమ్మీ
బొట్టు పెట్టు ఇది.
ఏ మిన్ను తీసుకో, పువ్వు తీసుకో, తీసుకో.
తెలుసా బా వేసే ఇప్పుడు.
దేవకి పెద్ద మనిషి.
हमार गलिया लारे गलिया क्वारी और ప్రతి బియ్యం కాయ
క్లిప్పులే కదా అక్క.
పసుపు బొట్టు.
పసుపు బొట్టు లేదా కాయ కిరేలే ఫస్ట్ బజార్ గాజులే మాజులే సెంద్రావు క్వారీ.
అయ్యో.
పారాని గిరాని ఇస్తే झालं ఫస్ట్.
ప్రతి
నవరాత్రి అప్పుడు.
బా ఫాఫడా కావాలి మా దగ్గర. जो जो.
చెప్పు.
అయ్యో మర్చిపోయినా.
ఇస్తున్నావా వాయనం అని చెప్పు.
ఇస్తినమ్మ వాయనం.
మనకు రాదు, నేను చెప్పను.
పుబ్బి పుబ్బి ఎత్తమ్మా ఎత్త.
ఆయన
ఇస్తినమ్మ వాయనం.
ఇస్తున్నావా వాయనం?
పుచ్చుకుంటున్నామ్మా వాయనం కెలి.
పుచ్చుకుంటున్నాం, తీసుకుంటున్నాం మాయా.
తీసుకో చేతి పట్టు.
లేలా లేలా.
వీడెవడు? హర్షల్ పటేల్.
అది నీళ్ళు కొడతాడు.
కాలు ఇట్లా పెట్ట.
మనకి పిచ్చిలేసేదేమో వాళ్ళకి కొడుతుంది.
వాడు బ్యాటింగ్ బ్యాట్స్మెనా?
చూసినా కొంచెం తగ్గిపోతున్నాయి బా.
అవుట్ అయ్యిండు. ఎవడు అవుట్ అయ్యిండు? మళ్ళీ ఎవడు అవుట్ అయ్యిండు?
ఎవడెవడు కాలే, ఎవడెవడు కాలే, రేస్ ఇంకా తగ్గుతాను.
మిన్ను రేడతా, మిన్ను రేడా.
నిన్న వేయవా? అప్పుడు వేసినావా మీరు?
ఏవో 5 అయింది అయ్యి.
అక్క అప్పుడు లెఫ్ట్ హ్యాండ్ ఇప్పుడు రైట్ హ్యాండ్.
5
అమ్మో వేస్తుంది.
ఇక అదే.
ఇద్దరు చేసి మొత్తం
5 5 అయింది.
బాగా
కాలు ఇట్లా పెట్టు దేవుకి.
ఆయనకే అనుకో.
రెండు రోజులు లేవు బాగా, నువ్వు నన్ను చంపేస్తారు.
మీరు కూడా ఇంత దోస్తుంది బా.
5.
ఇంకా 2 రోజులు కూడా కాదు, ఇంత దోస్తుంది. మ్యాచ్ అయ్యాక గుడ్డ పట్టు వస్తుంది.
మళ్ళీ వేస్తావా ఇంకోటి?
చేసిన బావా, క్యాన్సిల్ చేసిన.
నువ్వు మళ్ళీ
హాయ్.
ఏడమైంది?
यदि काटता नहीं जाऊँ
2.4 కూడా కొడతలేదు అది.
అంటే గెలిచా లేకపోతే బాగున్నారా?
చేసు.
అక్క నీకు పోయాలా? మిన్నుకిద్దాం ఒకటి, 5 మంది అవుతారుగా.
అదేదో తెస్తున్నాను కదా, తేలే.
ఏంటిది?
లక్కనో ఏదో అన్నావు కదా.
ఇది పెడితే అది అవసరం లేదంట. సోంపిస్తున్నాం కదా, ఇల్లు వస్తాయి కదా అన్ని. డెకరేట్ చేస్తున్నాం.
పెట్టుకుంటావా?
మిను తార్ చెడ్డి కదా, చెడ్డి కదా.
ఆమెకు కూడా పెట్టు. నువ్వు పెట్టుకో కేక్.
వావ్.
కొంచెం రుద్దుతాం.
మళ్ళా వీడియో కోసం రెండోసారి వెనక్కి.
రంజ పండుగ రుద్దలేగా రుద్దుతాం.
అక్క కాల్ తీయకక్క, బాగాలేదు.
పాపట్ల కూడా పెట్టు. ఈమెకు కూడా పెట్టింది.
ఈ చూపుడు వేలుతోని పెట్టు.
ఇదా?
దేవునికి ఏలుతుంది. ఇంకా కిందికని మొత్తం.
ఇంకా పెద్ద స్టిక్కర్ ఉంగరం పెట్టుకో మమ్మీ. పెద్ద మనిషి కాదు మీరు. చెప్తాడు అభివృద్ధి. ఇటు ఇటు మీరు అన్నం కాదు ఇది. అరే పోయింది పట్టే.
బ్యాట్ బాల్
పాపట్ల పెట్టాలి కొంచెం.
నీకా?
పాపట్ల పెట్టు.
కొట్టొకటేనా?
పసుపు పెట్టుకుంటా. పసుపు పెట్టాలనా?
ఇది వేయాలా? అది పెట్టినాక ఇది వేయద్దు. అయ్యో.
ఆహా, కుంకుమ అక్కడ పాపట్ల.
వస్తా వదిలేలా? ఏమి నువ్వు?
మిను ఫూల్ ఫూల్ చల్ల.
పెద్దది తీసుకో.
గుండుంది.
లేలా లేలా. అరే ఓ हाते तिला.
అన్ని అమ్మ వాయి. ఇంకా కూసో మీరు.
మిను బ్యాస్తో.
కూసో.
బ్యాస్తో హెడ్ బ్యాస్.
పట్టుకో, చేయి పట్టు రెండు.
ఇదే ఇదే జగల జల్తో జగల జల్ లేలా.
పట్టుకో.
ఇక్కడ చూడు.
మిను ఎవడి देखतो.
ఏయ్, ఇక్కడ చూడు పైకి.
స్టార్ట్. ఇస్తారమ్మా బాయ్. అయ్యో భువన్.
ఏమయ్యమ్మా?
ఏం కాదమ్మా, ఇప్పుడు పసుపు బొట్టు ఇచ్చినప్పుడు మొక్కొచ్చు.
ఏం కాదు.
స్వాతి, నువ్వు తీ ఇప్పుడు, అక్క దిగు.
ఏవా?
అక్షంతలేవాగో.
ఏయ్, నెత్తి మీద ఎయ్.
కొంచెం అయ్యి ఇట్లా పట్టుకో.
ఇది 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 హన్సల్తో హన్సల్తో పిన్ని మాతే పర్ పిన్ని మాతే పర్ రెడ్ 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 వేసింది.
వేసిందా? వేసినావా?
దుర్గమ్మ
నీ పని రాలేదు.
గుళ్ళు గుళ్ళు
అయ్యో పడిపోతున్నాయి నీ కుళ్ళుకి.
గిద్దియే.
పట్టుకో.
పెద్దమ్మ, నువ్వు కలిసి పెడితే.
స్వీటీ, నువ్వు చీర కట్టుకోలేవా? ఆ చున్నీ రైట్ సైడ్.
ఇట్లా
రైట్ సైడ్ అంటే ఇదేది?
కాదు స్వాతి, ఇటు పసుపు కుంకుమ ఫస్ట్ ఒడియా ఒకటి ఇక్కడ రెండు సైడ్లు.
ఇదా?
సీటు కూడా పెడతాను పైన. ఏ సీటు నోట్లో పెట్టి పెట్టు.
తినిపిస్తలేదా?
ఏం కాదు, నోట్లో పెట్టాలి.
భువన్.
పెద్ద పీస్ పెట్టేయమ్మా మాకు.
మొత్తం వేసుకున్నావు.
వీళ్ళిద్దరికి పెట్టుర్రి.
అది చిన్న పిల్లలు. నువ్వు పెడతావా బేటా స్వీట్?
మీరు పెడతారా స్వీట్? కొంచెమే పెడుతుంది.
లోవాక పెట్టుకో.
పెట్టు స్వీట్ పెట్టు. పెడతావా? తింటావా?
పెట్టు ఇంకొకటి.
నువ్వు
పెట్టమ్మా.
నువ్వు పెడతావా? తీసుకో. భువన్ తింటాడంటనా? ఏం కావాలి తీసుకో బేటా. భువన్ తీసుకో, తీసుకో పోయేది వాళ్ళు. ఇదా? ఇదా? అయ్యో
మనకు కొంచెం పెట్టు.
ఏ పని అందరు నాకు ఎక్కువ పెడతారండి, ఈయనకి ఎక్కువ పెట్టకుండా. అదే ఏ భువనా
గుణ పడతావు ఇప్పుడే. అగో
కింద పడతావు, దెబ్బ తగలలే.
దెబ్బ తగలలే.
అయ్యా, తిన్నారా ఇల్లు స్వీట్?
తీసుకో.
ఓయమ్మో, బాబాయ్ పెద్ద స్వీట్ పెడుతుండు.
వస్తుందా మా అత్తమ్మ? టైం పడుతుందా?
తిను, నువ్వు తిను.
టైం పడుతుందా? ఏ తిన్నా నేను.
రేదా రేదా.
విను, నువ్వు పెట్టు.
Hi friends ka.
Hi friends, how are you? I am telling about you one ride. Okay, I am riding going. Bye, come here. I am second ride. This one. Okay, going to about one ride.
Okay, go and go. Come on guys. Guys, hi guys.
Hi guys.
Hi guys.
I am going to one ride. Why? Because one boys came. You not ride is came. Come is 10. That's why I am going.
Friends. Well, అందరు చూడండి, బయట ఆడుకుంటున్నాం.
ఏంటి రావు?
లేదాంతురే.
హాయ్.
छोड़ दो, छोड़ दो. तू काय बोल बोल अभी.
ఏ.
ఏ సూపర్ అత్త కనిగను.
సూపర్ అత్త.
కర్రీ సూపర్, ఆలుగడ్డ వంకాయ కర్రీ.
దేవిక, నువ్వు చెప్పవా?
ఆయనగా.
వంకాయ కర్రీ సూపర్ అత్త.
దేవిక, వంటలు ఎలా ఉన్నాయి?
సూపర్.
సూపర్ అంట.
తిన్నావా నువ్వు?
अभी काय करो रे? अभी लोग काय कर रहे हो? वड़ा भी अभी काय खत्म है?
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరు?
సరే సరే అది.
మింటూ ఫ్రెండ్స్, కొన్ని వాటర్ ఇస్తారా ఫ్రెండ్స్? కొన్ని వాటర్.
హాయ్ ఫ్రెండ్స్ కినేరే.
చిన్న మాడి ఒక ఆజన आज काय एक सेकंड हजार होतं 10 फुल्ल.
అబ్బో.
Bye friends.
న్యాయం ఎక్కడుంది అక్కడ లేదు.
Yeah, bye.
Hi friends.
అరే మళ్ళీ
Bye.
Bye friends.
బా.
Finally మా odibiyam అయిపోయింది. Bye friends.